కాదేది కవితకు అనర్హం అన్నాడో కవి. కారెవరు డిప్రెషన్కు అనర్హం అనాలేమో అనిపిస్తోంది నాకు. డిప్రెషన్ మనిషిని కృంగదీస్తున్న ఒక మహమ్మారి. ఇది ఒక సైలెంట్ కిల్లర్. ధనిక పేద తేడా లేదు, చిన్న పెద్ద అసలే చూడదు. ముసలి ముతక అనే కనికరం ఉండనే ఉండదు. ఆడ మగ తేడా కూడా చూడదు. డిప్రెషన్ ఎప్పుడైనా ఎవరినైనా ఆవరించవచ్చు. కారణాలు పెద్దవా చిన్నవా అనేది చూడదు. ఎప్పుడైనా ఎవరినైనా డిప్రెషన్ కబలించవచ్చు. అప్రమత్తంగా లేకపోతే అంతం కూడా చేయగలదు. మనపై మనం, మన ఆలోచనలపై, మన మనసుపై ఓ కన్నేసి ఉంచకపోతే అదే అంతం కావచ్చు. ఇలా ప్రతిరోజు ఎందరినో కాటు వేస్తోంది డిప్రెషన్. డిప్రెషన్లో ఆత్మహత్యలు చేసుకునే వారి సంఖ్య పెరుగుతోంది. కుటుంబాలకు కుటుంబాలు తుడిచిపెట్టుకుపోతున్నాయి ఈ డిప్రెషన్తో. మనపై మనం ఓ కన్నేసి ఉంచటం అవసరం. మరింత తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో.